రైతులకు ఇబ్బంది కలగకుండా ధాన్యం కొనుగోలు చేయాలని వెల్దుర్తి ఇన్ఛార్జ్ తహసీల్దార్ శ్రీనివాస్ను సూచించారు. శుక్రవారం రైస్ మిల్ యజమానులు, ధాన్యం కొనుగోలు కేంద్రాల నిర్వాహకులతో సమావేశం నిర్వహించారు. వర్షాకాలం సీజన్లో ప్రభుత్వం నిర్దేశించిన నాణ్యత ప్రమాణాల ప్రకారం ధాన్యం సేకరించాలన్నారు. వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో రైతులకు ఇబ్బంది కలగకుండా టార్పలిన్ కవర్లు అందుబాటులో ఉంచాలన్నారు. తేమ, చాలు శాతంపై రైతులను ఇబ్బంది పెట్టకుండా కొనుగోలు వేగవంతం చేయాలన్నారు. తూకం వేసిన ధాన్యం వెంటనే రైస్ మిల్కు తరలించే ఏర్పాట్లు చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ ఇన్స్పెక్టర్ నర్సింగ్ యాదవ్, పంచాయతీ కార్యదర్శులు, వ్యవసాయ విస్తరణ అధికారులు, సొసైటీ డైరెక్టర్లు పాల్గొన్నారు.
ఏఈఓ తర్వాత ఏఓ అగ్రికల్చర్ వారు వర్షానికి టార్పాలిన్ ఇచ్చారా లేదా ఒకసారి చూసుకోండి. ఎవరికి అవసరం ఉంటే వారు టార్పాలిన్ తీసుకోండి. తర్వాత ఏవైతే వడ్లు మరి ఆరబెట్టుకుంటారో కొంచెం ఎత్తు ప్రదేశంలో పెట్టుకుంటే వర్షం వచ్చినప్పుడు వాటర్ అనేది ఫ్లో పక్కకు పోతుంది, దానివల్ల వడ్లు తడవకుండా ఉంటాయని నేను మీకు చెప్తున్నాను. తర్వాత డైరెక్టర్ చైర్మన్ కూడా డైరెక్టర్ మాట్లాడాలని కోరుతున్నాను. అంటే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారో దాని ప్రకారం రూల్స్ ఫాలో అవ్వాలని నా ఉద్దేశం. కానీ వెయిట్ అంటే వెయిట్ చేయకుండా తొందర తొందర లారీలలో పంపించండి. మనకి ఏంటంటే అదృష్టం ఏంటంటే పక్క మండలాలకు వెళ్ళకుండా వెళ్ళొద్దు, ఇక్కడనే ఉంది కాబట్టి ఈజీగా అయిపోతుంది. ట్రాన్స్పోర్ట్ అనేది ఈజీగా అయిపోతుంది. తర్వాత వేరే మండలం నుంచి వస్తే మాత్రం కొంచెం పక్కన పెట్టండి, ఎందుకంటే ఫస్ట్ మనది కావాలి. మళ్ళీ వేరే మండలం వాళ్ళు వచ్చి వాళ్ళు లైన్లోకి వెళ్ళి తర్వాత మన ఊరు వాళ్ళు వచ్చి సార్ వాళ్ళు వచ్చిండ్రు మళ్ళీ ఇబ్బంది కొట్లాడు అట్లా కూడా జరిగింది అక్కడ. ఎందుకంటే తూప్రాన్లో జరిగినప్పుడు సాయినాథ్ కానీ తర్వాత నవదుర్గ కానీ వెళ్ళినప్పుడు వేరే అక్కడ అయితే గజ్వేల్ నుంచి రావడం జరిగి ఫస్ట్ మన వారే తీసుకోవడము ఈడే తీసుకోవడం వల్ల ఇబ్బందులు కూడా జరిగినాయి. అట్లా కాకుండా ఫస్ట్ మన మండలికి ప్రియారిటీ ఇచ్చి వాళ్ళ రైతులను ఇబ్బంది పెట్టుకోకుండా తొందరగా క్లియర్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇంకా మీ డౌట్స్ ఏమైనా ఉంటే చెప్పండి. సార్ మాకు లాస్ట్ టైం ఈ ప్రాబ్లం వచ్చింది, లాస్ట్ టైం ఇట్లా వచ్చింది, దాన్ని ఇట్లా చేస్తే బాగుంటుంది, ఏ అడ్వైజ్ అయినా కానీ ఎవరైనా చెప్తే నేను వింటాను. దాన్ని రెక్టిఫై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
పంపిస్తే ఆ లారీలో నాకు ఉన్నది ఎంత 688 బ్యాగులు, బ్యాచెస్ 14 ఉంది. తర్వాత వెయిటింగ్ కరెక్టే ఉంది. బియ్యము నూకలు వస్తున్నాయని 4 డేస్ నుంచి లారీ అక్కడే పెట్టడం జరిగింది. అన్న 15 క్వింటాల వడ్లు కట్ చేస్తానంటే రైతు లాస్ట్కి వస్తే 5 క్వింటాలు కట్ చేసుకోమన్నా కూడా లారీ కిందకే 4 డేస్ నుంచి లారీ అక్కడే ఉంది. నేను వీడికి 5 సార్లు పోయి వచ్చిన సార్ అక్కడికి. కనబడుతుంది సార్. ట్రక్ కూడా ఇక్కడే ఉంది సార్.
తోటి దెబ్బతినే అవకాశం ఉందని మనం పోయేటప్పుడు ట్రాన్స్పోర్టేషన్ కానీ రైస్ మిల్లర్లతో ప్రాబ్లం ఉంది. మనం కొంచెం ప్రాబ్లం ఎక్కువ చేస్తున్నాం. అందరినీ తోటి మాట్లాడి రైస్ మిల్లర్లను కూడా కొంచెం మనం కోఆపరేట్ చేయాలని కోరుతున్నాము. అదేవిధంగా కొంచెం అందరికీ తాడిపత్రులు కానీ మన దగ్గర దాదాపుగా పిఎస్సిఎస్ నుంచి 16 సెంటర్లు, అదేవిధంగా ఐకేపీ ఒక 3 సెంటర్లు, ఇంకో అదేవిధంగా 3 సెంటర్లు ఉన్నాయి. మొత్తం కలిస్తే 21 సెంటర్లు, 22 సెంటర్లు ఉన్నాయి. తొందరగా వర్క్ కాల్ చేయాలని కోరుతున్నాం sir. Thank you sir. Rice మిల్లులతో ప్రాబ్లం ఉంది, ట్రాన్స్పోర్టేషన్ తోటి ప్రాబ్లం ఉంది, మిగతాది ఏం లేదు. ట్రాన్స్పోర్టేషన్ అంటే కొంచెం రోడ్ ఇబ్బంది ఉంది కాబట్టి కొంచెం ఇబ్బంది ఉంది, కానీ రైస్ మిల్లులే మనకు మ్యాచర్ కాడ ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే మనం అక్కడ 14, 15 మ్యాచర్ వచ్చినా వర్షాల వల్ల కొంచెం జర మ్యాచర్ ఎక్కువ వస్తానికి అవకాశం ఉంది. ఎందుకంటే దాన్ని కొంచెం మనం మంచిగా ఆరబెట్టుకొని తీసుకొచ్చి అదేవిధంగా కొంచెం సార్ కూడా ఏం చెప్తున్నాం అంటే రిక్వెస్ట్, మీరు కూడా కొంచెం రైస్ మిల్లర్తో మాట్లాడి కొంచెం మ్యాచర్ ఎక్కువ తక్కువ వచ్చినా రైతులు నష్టపోకుండా చూసుకుంటూ అదేవిధంగా రంగుమారిన ధాన్యాన్ని కూడా కొంచెం తీసుకోవాలని చెప్పాలని చెప్తున్నాం సార్. కొంచెం అందరు రైతుల తరపు నుంచి మేము డిమాండ్ చేసేది ఒకటే, ఇది కొంచెం వర్షాలు పడ్డాయి కాబట్టి కొంచెం ప్రాబ్లం వస్తుంది. రైతులు అంటే చాలా కష్టపడుతున్నారు. కొంచెం టార్పాలు కూడా కొంచెం అరేంజ్ చేస్తే కూడా మాకు మంచిగా ఉంటుంది. ఎందుకంటే మనము ఇప్పుడు కొంచెం తుఫాన్ కూడా తేలిపోయినట్టుంది, మన అదృష్టం ఉన్నంతవరకు ఒకవేళ తేలిపోతే బాగానే ఉంటుంది, బాగుందని కోరుతున్నాం. అదేవిధంగా సార్ ఒకసారి రైస్ మిల్లర్తో మీరే కొంచెం మ్యాటర్ ఎక్కువ వచ్చినా కానీ ఒకసారి చెప్పాలని చెప్పి కోరుతున్నాం సార్. Thank you.